సంవిధాన చక్రవర్తి నవీన గుణ సనాథు నాచన సోమనాథుని ఉత్తర హరివంశం ముప్పై ఆరవ భాగం మూడు ఏడు ఇరవై నాలుగు. అనిరుద్ధుడు చేతిలో అనిరుద్ధుని చేతిలో బాణుడి సైన్యం దాదాపు అంతా చచ్చిపోయాయి. అప్పుడు గతి లేక బాణాసురుడే యుద్ధానికి వచ్చాడు. ఆ తర్వాత ఏం జరిగిందో ప్రాణము జల్లన ఉష కళ్యాణ నిధిన్ ప్రియుని చూడనతడు గురియు ఆ బాణ కర నికర కర కర తర బాణంబులకున్ కటాక్ష బాణంబులకున్. ఉష సర్వశుభాలకు గని అయిన తన ప్రియుడైన అనిరుద్ధుని గుండె జల్లుతో చూసే అనిరుద్ధుడు బాణుడి చేతుల మొత్తాంలో ఉన్న మిక్కిలి వాడి అయిన బాణాలకు ఆ యువతి కడగంటి చూపులను లక్ష్యంగా చేసుకున్నారు. తండ్రి కనుగొన వెరచి సౌదంబులోన మరుగుపడు నింటి పతిజోడ మరియు వెడ చిన్నబోయిన మోముతో చిత్రరేఖ తనకు వచ్చిన చేటని తల్లడిల్లు. ఉషాకాంత తండ్రికి ఏమి ఆపద కలుగుతుందో అని తన్ను చూసి ఎలా కోపిస్తాడు అని మనసులో బాధపడుతూ అతన్ని చూడటాక మేడలోకి పోయి కొంతసేపు దాక్కు. కొంతసేపటి తన పతికి ఏం కీడు జరుగుతుందో జరిగిందో అని లోపల ఉండలేక మళ్ళా మేడ మీదికి వెళ్ళి యుద్ధాన్ని చూస్తూ దిగులు చెంది వన్నె తగ్గిన ముఖంతో తనకు ఇలాంటి దుర్దశ చిత్రరేఖ కారణంగా వచ్చిందని బాధపడుతూ అట్టి ఎడ బాణాసురుడు ధనుజ సుతాసురతోత్థిత మనోజ చిహ్నాభిరామ మండనమగు ఆ అనిరుద్ధు మేను గనుగొని తనుత్రహితంబు సుకర దారణమనుచున్. ఉమతో కూడా ఉండేటువంటి సంగమం వల్ల కలిగిన గురుతులతో ఇతరాలైన అలంకారాలతో ప్రకాశిస్తున్నటువంటి అనిరుద్ధుని శరీరాన్ని చూసి రక్షణ లేందే ఉండటం చేత సులభంగా వధించటానికి వీలవుతుందని అనుకుంటూ అంటే అనిరుద్ధుణ్ణి రక్షించేవాడెవడు లేడు, ఒక్కడే కదా మన చేతిలో ఆగలేడు అనుకున్నాడు. అడిదముగొని నాతో తలపడి ఎడు నీ పడుతు జంప భరమే అని పై నడరించే వేయి చేతుల జడికొన కైదువులు మరియు శర నికరములు కత్తిని చేత కలవాడై నన్ను ఎదిరించే ఈ యువకుణ్ణి చంపటం ఎంత చీమను చంపినట్టంత తేలిక అని వెయ్యి చేతుల బాణుడు వేరు ఆయుధాల అమ్ముల అంటే బాణాల మొత్తాన్ని అనిరుద్ధుడి మీద వెయ్యి చేతులతో బాణాలు వేసి తదవసరంబున ఆ సమయంలో పలకన్ బాణ పరంపరల్ జడియుతన్ ప్రద్యుమ్న సూనుండు మొక్కరుడై ఏనుగు జంపనాదిగొను సింగంబున్ విడంబించి మండల విభ్రాంతి అహర్పరించనయుతు దాసంతదంగంబు అమ్ములచే రక్తమయంబు చేసి దిశలన్ మూసన్ సురారాతియున్. వీడేం తక్కువవాడ, చేతిలో డాలు తీసుకొని అనిరుద్ధుడు బాణుడు ప్రయోగించేటువంటి బాణాల వరుసను తన పైకి రానీయకుండా తొలగింపచేస్తూ ధీరుడై ఏనుగును చంపటానికి సూటిగా ఎగిరే సింహంలాగా గుండ్రంగా తిరగటం చేత సూర్యుడితో సమానమైన తేజస్సుతో బాణుడి దగ్గరకి వచ్చి బాణుడు కూడా అతని శరీరాన్ని రక్తధారలతో నింపేసి తన బాణాలతో దిశలు దిక్కులు కనపడకుండా వర్షించాడు. ఎక్కడ చూసినా బాణాలే, బాణాలతో ఆకాశమంతా మూసుకుపోయి చీకటి పడిపోయి శరములు దాకిన నెత్తురు దొరగిన సంగర విహార దోహలియై నిర్భర రోషమడ బాణుడి అరదమున చిత్రగతులు నతడు గదిసినన్. బాణుడి యొక్క బాణాలు గుచ్చుకొని నెత్తురు కక్కుతున్న యుద్ధంలోని వేడుక మంచి కోపాన్ని పడి అనిరుద్ధుడు బాణుడి రథాన్ని వింత వింత నడకలతో చేరగా ఆ కుమార సింహంబు మీద అసురేశ్వరుని పరిఘా పట్టిస ముసల ముద్గర ప్రాస ప్రముఖంబుల వివిధ ఆయుధంబులు ఉక్కుమ్మడి అడరించిన అతడు సంచలింపక సందీప్త క్రోధుండై.
ఆ అనిరుద్ధ కుమారుడు బాణుడు ఒక్కమారుగా ప్రయోగించి అనేక రకాలైన ఆయుధాల ఏమాత్రం బెదరక్ చెదరక్ చెలించక పైన ఎక్కువ పెరిగిన కోపంతో కలవాడై ఏం చేశాడు? గగనమున కెగస్ అరదము నొగదెగి పడవ్రేసి ఖడ్గ నూతన గతులొప్పుగా తిరిగి త్వరగముల తన మగతన మమరంగ యదు కుమారుడు వేసన్. భలే పద్యం రాసి. గగనమున కెగసి అరదము నొగదెగి పడవేసి ఖడ్గ నూతన గతు లొప్పుగా తిరిగి తురగముల తన మగతన మమరంగ యదు కుమారుడు వేషన్. గా మీద నొడికే నొక్కేశాడు మొత్తం. యదువంశ కుమారుడు ఒక్కసారిగా ఆకాశానికి ఎగిరి రథము యొక్క కాలికి కట్టిన బలమైన పొడవైన కొయ్య తెగ కొట్టి కత్తిని కొత్త రీతులతో తిప్పుతూ తన శౌర్యం ప్రదర్శించేటట్లుగా గుర్రాల మీద విరుచుకుపడి ముక్కలు చేసేసి వ్రేసిన నింద్రవై యదువీరునుపై ముసలాసి ముద్గర ప్రసితా ముద్గర ప్రాసగదాదిహేదిని కరంబు మునుంగగ వైశ. అప్పుడా ఆసుర సైన్యమార్చె అతడంతట బోక విచిత్ర ఖడ్గ విన్యాసముతో రథంబు కెలనన్ మెరుగై మెరిచెన్ తలుక్కునంత. ఎంత చేసిన అనిరుద్ధుడు ఏమాత్రం బాధపడక గుర్రాలను పడగొట్టగా బాణుడు రోకలి కత్తి వేడుకతో మంచి కోపంతో వెయ్యగా అనిరుద్ధుడు బాణుడి యొక్క తేరు అంటే రథాన్ని వింత వింతల నడకలతో కొట్టవుతారు. అక్కుమార సింహంబు మీద అసురేశ్వరుని పరిఘ పట్టిస ముసల ముద్గర ప్రాస ప్రముఖంబు అయిన వివిధ ఆయుధంబులు ఒక్కుమ్మడి హడరించిన అతండు చెలింపగ సందీప్త క్రోధుండై ఆ కుమారవరుడైన అనిరుద్ధుడు బాణుడు ఒక్కసారిగా ప్రయోగించి అనేక ఆయుధాలు ఏమాత్రం చెలించక విప్ర పెరిగిన కోపం కలవాడు. గగనమున కెగసి అరదము నొగదెగి పడవ్రేసి ఖడ్గనూతన గతులొప్పుగా తిరిగి పురగముల తన మగతన మమరంగ యదు కుమారుడు. ఆకాశంలో వెళ్ళి ఆ రథాన్ని పడగొట్టి దాన్ని లాగే గుర్రాల్ని చంపేశాడు. వ్రేసిన ఇంద్రవై యదువీరునిపై ముసలాసి ముద్గర ప్రాస గదాదిహేతి నికరంబు మునుంగొగ వేచ వైచ. అప్పుడా ఆసుర సైన్యమార్చి అతడంతట బోక విచిత్ర ఖడ్గ విన్యాసముతో రథంబు కెలనన్ మెరుగుకై మెరిచెంతడుక్కు. అనిరుద్ధుడు ఏమాత్రం భయపడకు అలసట చెంద గుర్రాలను పడగొట్ట బాణుడు రోకలి కత్తి గుదియ ఈటే గద మొదలైన ఆయుధాలతో వాణ్ణి కప్పేసి అప్పుడు రాక్షస సేన కిలకిలా రావాలు చేసింది. ఎందుకని వాళ్ళ వైపు విజయం ఉన్నట్టు అనిపి అంతటితో ఆగక అనిరుద్ధుడు వింతైన విధంతో కత్తిని తిప్పుతూ రథం ప్రక్కకు వచ్చి మెరుపు తీగల తళుక్కుమని ఒక్కసారి మెరిచాడు. అట్టి ఎడత దనుజేంద్రుడు సముద్ధత క్రోధుండై శక్తి వైచ. వాడికి మండిపోయి బాణాసురుడు వాడు వెంటనే శక్తి ఆయుధాన్ని ప్రయోగ ఘంటాటంకృతిలో ఘంటాటంకృతితో కృతాంతలగుడాకారంబుతో దిక్కులన్ మెంటన్ మంటలు ఉగమ్ము కులం మెరుగుతో నెక్కొన్న ఆసక్తివై కొంటన్మేను మలంచి పట్టికొని కోకొమ్మంచు వ్రేషన్ వ్యసన్ వెంటన్ గీరి ధరిత్రి దూరనతడు వీరుండు మూర్ఛిల్లగన్. గంటలు చప్పుడు చేస్తుండ యముడి యొక్క దండం వంటి చూపుల దిక్కులలో ఆకాశంలో మంటలు చెలరేగుతుండ కొత్తవైన కాంతుల రేగుతూ శక్తి అనే ఆయుధం అనిరుద్ధుని మీద కమ్మేసి అతడు దాన్ని గురి నుండి తప్పించుకోవటాన్ని తన శరీరాన్ని వంచి దాన్నే పట్టుకొని దీన్ని నువ్వే తీసుకోరా అంటూ ఆవేశంగా దాన్నే బాణుడి మీద విసిరేశాడు. అది వెంటనే బాణుడి శరీరానికి గుచ్చుకొని చీల్చి భూమిలో ప్రవేశించింది. ఆ వీరుడైన బాణుడు ఆ గాయాన్ని మూర్ఛపోయి కింద పడి.
అంతలోనన తీరిన అసురనాథు జూచి కుంభాండుండిట్లను సూర్యుడైన అతనితో ఇంక నీవు గట్టెదుర నిలిచి వాడిమైనని చేసిన బ్రతుకు కలదే. అంతలో తేరుకున్న బాణుడి దగ్గర మంత్రి కుంభాండు వచ్చి అన్నాడు, మహారాజా వీరుడా, అతనితో ఇప్పుడు చాలా యుద్ధం చేసి యుద్ధ ధర్మాన్ని పాటిస్తూ కయ్యం చేస్తే యుద్ధం చేస్తే నువ్వు బతకగలవా? వాడు నిన్ను ముప్పు తిప్పలు పెడుతున్నాడు అన్న. ఆయుధము దాకు తెరుగడు పాయు తెరుగడు ఉపాయము బలియించి ఇంత వడిమనల నితండాయత భుజుండు మృంగును మాయాబలమున కాని మడియడు నిలిచి. వాడు ఎన్నో యుద్ధంతో చేశాడు, ఎన్ని రకాలు యుద్ధాలు చేసి వాడు నిన్ను ఏం చెయ్యలేక ఎంతవరకు నీ ఉపాయం బలంగా చూపి యుద్ధాన్ని చేసి, కానీ నీ ఆయుధాలు ఏమీ కూడా వాడిని ఏం చేయలే, వెంట్రుక ముక్కైపోయాయి. ఈ దీర్ఘాలైన భుజాల బలం కలవా మనలను త్వరగా అణచేస్తా, కనుక నీ మాయా బలంతోనే వాణ్ణి చంపాలి తప్ప లేకపోతే నువ్వే చస్తావు అన్న. అరుటయు అతండు రోష దహన దందహ్యమాన్ మానసుండై ఒండు ఉపాయము చేయనేర మాయ గైకొనంతలచి. ఇంకా ఏం లాభం లేదని వాడు చెప్పినట్లుగానే మాయాబలాన్నే ప్రయోగించాలి అనుకో. వరగము నెర్రగొను గరుడు ని వెర్రవును అరుణగ అరుణ నరుననతునని దివికి వెస దాటెన్ సరథంబుగ సధ్వజముగ సరజ్జ సాహస్రముగ ససారథిగము. పాములు తినే గరుత్మంతుల ఈ నరుణ్ణి అణచేస్తా అని బాణుడు రథము యొక్క టెక్కెం వెయ్యి గుర్రాలు సారథి అనే వాడి వేగంగా ఆకాశానికి ఎగిరిపోయాడు. ఈ విధంబున ధీరుడు బాణుడు అదృశ్యాకారుండైపోయి కలను కయుకొని ఖడ్గస్ఫార ప్రచార పరుడకు నారాయణ పౌత్రునేసే నాగాస్త్రముల పైకి వెళ్ళి నాగాస్త్రం వదిలాడు అనిరుద్ధుడి మీద. అయ్యస్త్రంబుల చేత సంధాన దందసూకాస్పందిత సర్వాంగుడైన ప్రద్యుమ్న సుతుండు చందన గంధులు చూసి చందన ధరళీ ధరణి గృహంబు చందాన అనిన్.
తాళ్ళు అయిన పాముల చేత కట్టబడి చలించని, నాగాస్త్రం అంటే పాముల చేత బంధించి, అన్ని అవయవాలు పాముల చేత బంధింపగలిగిన వాడై అనిరుద్ధుడు అనిరుద్ధుని చెలులు అందరూ కూడా పాములు చుట్టిన చందన వృక్షం అంటే గంధపు చెట్టులాగా ఉన్న అతన్ని చూశారు. ఇట్లు పాముల చేత కట్టుబడి నేల కొరిగిన కుమారుంచే అరదంబు మీద తెక్కెంబు కామపై నొరగి బాణుండు కుంభాండు కుంభాండునకు ఇట్లాను. ఈ విధంగా పాముల చేత కట్టబడి నేలపై వాలిపోయే అనిరుద్ధ కుమారుని దగ్గరకు వచ్చి తేరి రథం మీద ఉన్న తెక్కెము జెండా కంబంపై వంగి బాణుడు కుంభాండుడితో ఇలా కులకన్యా దోష కులందల గోయక ఉన్న నేల తగవగు వీనిన్ పులికలనికి బలియిమ్మని పలి పలికిన కుంభాండు అసురపతి నిట్లనియన్. సత్కులంలో పుట్టిన కన్యల చెరచిన వాడి పెళ్లి కాకముందే వాడు రతిక్రీడ చేసిన వాడు, కన్నెరికం చెరగొట్టినవాడు, తల తెగ్గకపో తల కొట్టకపోవటం ఏం న్యాయం? కనుక ఈ భూ పాపిని యుద్ధ భూమికి బలివు అని పలికితే కుంభాండు రాజు మంత్రి కనుక తెలివిగా ఇలా కలనబడిన వారి గయ్యికొని పోయి పుండ్ల నోమి మగుడబుచ్చుటొప్పు పంతమడిగి మగుర పవరమిచ్చుటయొప్పు ఇంచుదేని దాన ఏరుటొప్పు. ఏం చెప్పాడు? భలే సావాహ చెప్పేశాడు. యుద్ధరంగంలో మూర్ఛపోయిన వాడు ఇంటికి తీసుకుపోయి వాడి గాయాలు మాన్పించి తిరిగి వాణ్ణి ఇంటికి పంపించటం మంచి పని, తగిన పని, యుద్ధని. లేదా పందెం వేసి మళ్ళా వాణ్ణి యుద్ధాల్లో చేయటం సరిపోదు. అది రాజ ప్రీతి కలిగితో కలిగితే అలాంటి వాణ్ణి మన్నించి రక్షించి పరిగ్రహించాలి. ఈ మూడు ఉపాయాలు ఉన్నాయరా, అంతేగాని చంపకూడదు. వినుదు చెప్పేదా. భుజగర్వమడగ జుట్టిన భుజగాస్త్రములిట్టునట్టు పొరలన్ పడిన గజిబిజి లేదు మొగంబు. మజి బాపురే మజ బాపురే వీని బోల మొగలున్ కలరే. మళ్ళ భుజగర్వమడగదుట్టి భుజగాస్త్రములెట్టునట్టు పొరలన్ పడినన్ గజిబిజి లేదు మొగంబు. మజ బాపురే వీని బోల మొగలున్ కలరే. మగాళ్ళు ఉన్నారా వీళ్ళంటి వారు. బాహుబల గర్వం అడిగేటట్టు నాగాస్త్రాలు ఇరుప్రక్కల పొరలుతుండగా పాములు చుట్టుకొని ఉండగా వీడి ముఖంలో ఎక్కడ గజిబిజి కలత కలవరింత భయం ఏ మాత్రం కనబ. మజా అంటే ఆశ్చర్యం. ఎంత ఆశ్చర్యంగా ఉందిరా బాపురే అవురా, ఇలాంటి వాటి వాడి సాటి అయిన వీరులు ఎక్కడైనా లోకంలో చూశామా మహారాజా? వేయి చేతుల వాడవు వివిధ సమర విజయశాలివి దైతేయ వీరవరుడవు ఇట్టి నీతోడ బోరాడనెవడోపు విక్రమ క్రీడ సరిలేని వీడక. ఎన్నో యుద్ధాలు చేసావు మహారాజా, కానీ ఇంత గొప్పగా నీతో యుద్ధం చేసిన వాడు ఎవడైనా ఇంతకు ముందు చూసావా? వెయ్యి చేతుల వాడు అనేక యుద్ధాల్లో విజయం పొందా రాక్షవీస వీరుల్లో మేటివాడు. అలాంటి నీతో ఒక సామాన్య మానవుడు యుద్ధం చెయ్యగల పరాక్రమ క్రీడ తనతో సాటి ఎవ్వరూ లేకపోవటం చేత ఈ యువకుడు నీతో పోరాడాడు. ఇతరులకు సాధ్యమవుతుందా నీతో పోరాటం అన్నాడు. అతని కులంబు పేరు విని ఏల తలంచిన నే మేలు నీ కతిబరుడైన బంటు హృదయంబున రోషము పట్టితే వధ్యతకు వధింపనేల ఇదడాకకు పాత్రము నీ వెరుంగవే. ప్రతినయు ఆజ్ఞయున్ తగవు పంతము రాజులు తప్పరు ఎన్నడున్. ఈ కుమారుడి వంశాన్ని పేరు విని అతన్ని రక్షింపదలస్తే కాప అది మంచిది. మిక్కిలి బలవంతుడవైన వీరుణ్ణి ఈ విషయంలో నీవు కోపంతో పట్టుదల మానవయ్య వాణ్ణి చంపుతానంట వద్దు. అతనికి ఎందుకు మరణశిక్ష వెయ్యాలయ్యా? కారాగార ప్రాప్తి మాత్రమే తగుతుంది. కావాలంటే వాడు బంధించు. రాజులు ప్రతిన ఆనను న్యాయాన్ని పట్టుదలను ఎప్పుడూ తప్పరు. కనుక ఇవన్నీ నీకు తెలుసు. కనుక రాజు వాడిని చంపకూడదు. వాడిని కావాలంటే జైల్లో పెట్టుకోవాలి.
అనినన్ బండులు గీతి కొంచు హృదయం బల్లాడ బాణాసురుండు అనగా నీ పలుకేను దాటుదుని వీడన్యాయ కార్యంబు చేసిన సైరింపక ఉంటి వంశంబునంచేటైన ఈ కౌలతేరుని కన్యాకొలటా సమేతుగా చేర్తుంగాక కారాస్థితిన్ అన్నాడు. కుంభాండు ఇలా చెప్పగా బాణుడు పట పట పళ్ళు కొరికి మనసు కోపంతో అల్లాడగా, ఉత్తమ, నీ మాటకి ఎప్పుడైనా ఎదురు చెప్పానా మంత్రి? వీడు న్యాయం కాని చెడ్డ పని కాని చేయటంతో సహించలేకపోయి నా వంశానికే చెడ్డ పేరు తెచ్చిన ఈ రంకుటాలి కొడుకులు రండయైన ఈ పడతు దానితో కూడా చెరసాలలో తప్పక బంధించాలి. ఇదే వాళ్ళకి సరైన కన్యాకులటా సమేతు. ఈ కౌలతేరుని కన్యాకులటా సమేత తన కూతుర్ని కూడా వీళ్ళేం ఉపేక్షించారు, ఇద్దరిని బొక్కలో పెట్టేద్దాం అన్న. బాణాసురుడు అనిరుద్ధుణ్ణి చెరసాలలో పెట్టించడం. ఆ తర్వాత జరిగే కథ రేపు.